Hi, welcome back to our channel. నేను మీ తరుణ్ని.
చేద్దామంటే అందరూ నరుకుడే మొన్ననే అయింది జాతర, ఈరోజు అయితే దేవరన్నారు.
మా సాయి సార్ బర్త్డేకి మా కోలాటం సభ్యులు అరేంజ్ చేసిన కేకు.
మొత్తం తీసాను, మీసాలు కూడా తీసా. అప్పుడు ఏమంటారు?
ఆ, ఫోటో తీలే, వీడియో.
అప్పుడు నిన్ను నువ్వు చూసుకోగలిగితే
నేను నాకు ఇష్ట- నాకు మీసాలు ఇష్టం ఉండవు మేడం.
శివన్న దీన్ననే సమోసాలు తెచ్చింది. ఆ, చూడు సుధా మిస్ అయిపోయింది పాపం ఆమె శ్రీశైలంలో మాతో పాటు వీడియోలో ఒక్క వీడియోలో రాలే.
బస్సులో బస్సులో మిస్ అయిపోయినా.
ఆ, ఇక పేరు లావణ్య అక్క.
బస్సులో
ఆ, ఇక్క కూడా మిస్ అయిపోయింది.
ఒకసారి నేను మిస్.
ఆ, ఆ, మరుసటి రోజు ఆ, పోయే రోజు ఉండేవు, వచ్చే రోజు లేవు. ఆ, సుబ్బలచ్చమ్మ సుబ్బలచ్చమ్మ అన్నీ అది చూపించిన కదా, లక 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 పక్కన అన్నీ అది ఆమె పక్కన, బేబీ పక్కన. ఆ, రాధక్క ఇదో ఈ పాపం ఈ మునీశ్వర అక్క ఆడ పనుకొని లేలా, ఫుల్ ఫుల్ నిద్రపోతాండి. అది ఏం చేయాలా?
లేట్
ఆ, నువ్వు మళ్ళా రాలే కదా శ్రీశైలం వీడియోలో.
నంబర్ ఇది.
దో లక లక చంద్రముఖి అక్క. మా వదిన ఒక్క రీల్ కూడా చేయలే, ఈరోజు చేస్తుంది. మను లేదు రాలే. ఇదో వరం వరం కూడా చేయలే పాపం, ఫుల్ డల్ అయిపోయింది అది. వీళ్ళు పోయేటప్పుడు పాటలు పాడినారు, వచ్చి రాని పాటలు. వచ్చేటప్పుడు ఏ పాట వాళ్ళే.
అవి వదిలేసి మంచిది వదిలేసి అది తీసుకొచ్చుకున్నాం అదే కదా.
వరం ఫోన్ చూస్తుంది.
ఇదో మునీశ్వరి, అవును చీర లెక్క కూడా ఇవ్వాలి కదా.
లడ్డు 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 తింటున్నారు.
తొంభై రూపాయలు.
మా మేడానికి పొద్దు సన్మానం. మా స- సన్మానం అంటే నవ్వుతావు, సన్మానం అంటే నవ్వుతుంది చూడు.
నువ్వు అనుమా మామ హాయ్ చెప్పు. హాయ్ రే రే
హాయ్ దివిజ తల్లి, దివిజ తల్లి, దివి
బాయ్ చెప్పు. చెప్పు మామకు బాయ్.
మా దివి హాయ్ బాయ్ చెప్పు మా అందరికి.
సాయి భరత్, సాయి భరత్ గారికి, సాయి భరత్ మాస్టర్ గారికి జై.
విజయలక్ష్మ మేడంకి
భరత్ అసలు పేరు భరత్.
నోట్లో పెట్టుకోవాలా?
పోయింది. నువ్వు నోట్లో పెట్టాలనేసరికి ఇది పోయింది.
చూడు కేక్ వచ్చే చప్పట్లు కూడా కొట్టరే.
పని పెట్టుకోకండి.
ఫుడ్ ఆల్రెడీ ఇప్పుడు రెండు గొర్రెలు వచ్చినాయి.
పట్టుకో మామ, పట్టుకో.
అల్లుతో పోయిసాను. హలో.
నువ్వు రా తరుణ్, ఎవరికన్నా ఇచ్చిరా. రితు రితు రితుకి తరుణ్
మా మేడానికి సన్మానం ఎప్పుడు?
ఇప్పుడే నీకే.
ఎవరికి? మాకెందుకు సన్మానం?
అభి అభినందన సన్మానం మా విద్యమ్మకు.
తరుణ్ రా, నువ్వు రావా?
తబ్బి ఉబ్బిపోతారు సార్.
మేడం మేడం మేడం
నిజం సార్, నాకు కూడా కోరిక సార్, నాకు కూడా కోరిక.
వేయండి.
వేయండి. ఏయ్ విజయమ్మ, నాకు కాదు కాదు సార్, మేడానికి కాదు.
కార్యకర్త ఈడే.
వాడు మళ్ళా అద్దం లేదు సార్, రిటర్న్.
ఆ, మేడానికి కాదు సార్, మేడానికి నువ్వు రా.
మగవాళ్ళు తక్కువ ఉండాలా? మా మేడం వచ్చింది.
ఉండు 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 సార్, ఫోటో ఫోటో ఫోటో.
బాగుంటది సార్, సార్ బాగుంటది సార్. మళ్ళీ ఇంకోసారి సాహసం చేయండి మేడం. సార్ ప్లీజ్ సార్, మా కోసం ఫోటోలు గుర్తుండిపోతాయి
ఏ
సాంగ్ కూడా దీవిస్తున్నాడు. లైట్ గా ఉన్నాయి ఫోటో, కలర్ క్లారిటీగా ఉండవు.
ప్లీజ్ సార్, మా కోసం Sir please sir.
శ్యామలక్కకు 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 పట్టుకో పట్టుకో.
నేను కాదక్క, నేను కాదక్క ఇదంతా చేసింది.
నాగార్జున సార్, నాగార్జున సార్, శ్యామలమ్మ వారి భర్త నాగార్జున సార్.
జరిగింది.
Photo the, photo the Tarun, photo the.
ఎందుకు నాకు?
నీకున్నే పట్టు చీరల్లో అదే ఒక చీరలే. ఆ, ఓకే. శ్యామల ఏందది?
నిమ్మరసము
ఆ?
Home made cutlet.
కట్లట అది అది నాకు
వేసిన స్వీట్ మళ్ళా ఇద్దాం. బీట్రూట్
ఏ చాట్ చాట్ రమ నీవే బటనాలు.
అందుకే నాకే వచ్చినాయి.
అన్నం పప్పు కలుపుకొని తినే.
శ్యామలాదేవి చాట్, శ్యామలాదేవి చాట్ బండి
ఒకరోజు పానీపూరి పెట్టుకుందాం, బాగుంటది పానీపూరి. బాగుంటది. ఏం సార్?
బాగుందా చాట్?
చాలా బాగుంది, సూపర్ సూపర్ గా ఉంది.
దివిజ నచ్చిందమ్మా. నేను టమోటా సాస్ అనుకున్నా ఫస్ట్.